నిజానికి పుచ్చుకుంటున్నవాడు లేనివాడు కాడు, చేతకానివాడు కాదు. భగవంతుడు ఆ రూపంగా వచ్చి నా దగ్గర పుచ్చుకుని నన్ను అనుగ్రహిస్తున్నాడు. దరిద్ర నారాయణుడిగా వచ్చాడు నారాయణుడు తప్ప అది నా గొప్ప కాదు. నాకు ఇచ్చినవాడు ఆయన, లేనివాడిగా వచ్చినవాడు ఆయన, పుచ్చుకుని పుణ్యం మూట కడుతున్నవాడు ఆయన. ఇక్కడ ఇలా నువ్వు మార్చకపోతే నాకు ఉత్తరోత్తర జన్మలలో పుణ్యం ఎక్కడిది? పుణ్యం లేనప్పుడు నాకు గొప్ప జీవనం ఎక్కడిది? కాబట్టి పుచ్చుకున్న వాడికి నమస్కారం. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. శ్రియాదేయం, హ్రియాదేయం, భియాదేయం, సంవిధాదేయం. పెళ్లి జరిగేటప్పుడు స్నాతకంలో చెప్తాడు గురువుగారు వచ్చి మంత్రాలు. సిగ్గుపడుతూ ఈ ఇంతకన్నా ఇవ్వలేకపోయానని బెంగ పెట్టుకుంటూ ఈ ఎవరు చూడకుండా ఈ, అంతేగాని అదేదో పెద్ద గొప్పగా నేనే చేశానన్నట్టుగా ఇవ్వకు. అట్లా చెయ్యి. చేసేటప్పుడు దానం అంటే అంత మర్యాదా పురస్సరంగా ప్రవర్తించడం జీవితంలో నేర్చుకో. అలా జీవితంలో నేర్చుకుని నీకు దాచుకున్నది నీ వెంట వచ్చినది కాదు.